Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేఘన, ముందు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పండి మేడం. నేను మీరన్నట్లుగానే మీ కొడుకుకి చాలా దూరంగా ఉంటున్నాను. అసలు ఇప్పుడు మీ కొడుకుతో నేను కాంటాక్ట్లో కూడా లేను. మరి నా దగ్గరకు మీరు ఎందుకు వచ్చారు? రావాల్సిన అవసరం మీకేంటి అని సూటిగా అడుగుతుంది. అయినా మీరు మాలాంటి లో క్లాస్ వాళ్ళు ఉంటూ ఉన్న ఇళ్లలోనికి రారు కదా, పొర్రపాటున దారి తప్పి ఇక్కడికి ఏమైనా వచ్చారా అని తనని అన్న మాటలను జగతికే గుర్తు చేస్తూ అన్నది మేఘన. జగతికి మేఘన మాటతో తనని ఈడ్చిపెట్టి కొట్టినట్లుగా అనిపించింది. చాలా బాధగా ఫీల్ అయ్యింది ఆ క్షణం. జగతి కూడా బాధగా, నిజమే నువ్వు చెప్పినట్లుగా నేను లో క్లాస్ వాళ్ళ ఇంటికి రాను, కానీ నా మేనకోడలి ఇంటికి వస్తాను కదా, అందుకే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను అని నవ్వుతూ అంటుంది. మేఘనకి అర్థం కాక, మీ మేనకోడలా? ఇక్కడ ఎవరున్నారు? నేను ఎవరూ లేని అనాథని కాబట్టి నేను అయ్యే ఛాన్స్ లేదు. ఇక మిగిలింది భాషిత, తను నా కూతురు కాబట్టి మీకు మేనకోడలు అయ్యే వన్ పర్సెంట్ ఛాన్స్ కూడా లేదు. కాబట్టి మీరు పొరపాటున దారి తప్పి ఇక్కడికి మా ఇంటికి వచ్చినట్లుగా ఉన్నారు. ఒకసారి మీరు వెళ్ళాలి అనుకున్న అడ్రస్ చెక్ చేసుకోండి, ఇదో కాదో మీకు అర్థమవుతుంది అని అన్నది. నేను అన్నీ చెక్ చేసుకొని కరెక్ట్గానే ఇక్కడికి వచ్చాను, ఎందుకంటే నా మేనకోడలు నువ్వే కాబట్టి నేను ఈ ఇంటికి వచ్చాను అని అన్నది. మేఘన రెండు నిమిషాలు మౌనంగా ఉండి, ఓకే మీకు నిజం తెలిసింది అని అర్థమైంది, కానీ నేను ఎప్పటికీ కూడా మీ మేనకోడలు కాను, ఒక అనాథగా ఉన్న మేఘనని మాత్రమే అని చాలా సింపుల్గా చెప్పేస్తుంది. జగతి బాధగా, నువ్వు అలా అనాథ అంటే మాత్రం అయిపోతావా ఏంటి, నీకు మేమందరం ఉన్నాం అని అంటూనే, ఏం మాట్లాడుతున్నావు, నిజం తెలిసింది అని అర్థమైంది అని అంటున్నావు అంటే నీకు ఈ నిజం ముందే తెలుసా? అంటే నువ్వు నా మేనకోడలు అని నీకు ఎప్పుడూ తెలుసా ఈ విషయాలన్నీ అని ఆశ్చర్యంగా అడిగింది జగతి. తెలుసు అని ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా నార్మల్గా చెప్పింది మేఘన. జగతి ఇంకా ఆశ్చర్యపోతూ, అంటే అంటే నువ్వు నా అన్నయ్య కూతురు అని తెలిసి కూడా నేను అన్ని మాటలు నిన్ను అంటూ ఉంటే నువ్వు సైలెంట్గా భరిస్తూ వచ్చావా? తిరిగి మీరెవరూ నన్ను అనటానికి, నాకు ఆస్తి ఉంది, మీరు ఉంటున్న ఇంటిలో నాకు భాగం ఉంది అని నోరు తెరిచి ఒక్క మాట కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడలేకపోయావా అని అడిగింది.
ఒకవేళ నేను అలా ఎదురు తిరిగి మాట్లాడితే మీకు నాకు తేడా ఏముంటుంది? అందుకే నేను మాట్లాడలేదు అని అన్నది మేఘన. నిజమే, నేను నీతో కొంచెం కాదు చాలానే హార్ష్గా బిహేవ్ చేశాను, మాట్లాడాను. దానికి కూడా కారణం ఉంది. నువ్వు ఆకాష్తో అంత క్లోజ్గా ఉంటే నాకు భయం వేసింది, వర్షకి అన్యాయం జరుగుతుంది ఏమో అని. అందుకే నిన్ను అలా అన్నాను. అదీ కాక ఒకరోజు నువ్వు హోటల్లో మిగిలిన ఫుడ్ అంతా కూడా పార్సిల్ చేసి తీసుకుని వెళుతూ ఉంటే చూశాను. అక్కడ ఒకరు తిన్న ఎంగిలి నువ్వు తీసుకుని వెళ్ళి తింటూ ఉంటే మరీ అంత గతిలేని పరిస్థితి ఏంటో అనుకున్నాను. కానీ నువ్వు అలా తీసుకుని వెళ్ళినప్పుడు ఏం చేస్తావు అనేది నాకు తర్వాతే తెలిసింది. అప్పుడు నీ మీద ఉన్న భావం మారిపోయి నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగింది. నిజమే, నేను తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను. తల్లిగా నా భయం నాకు ఉంటుంది కదా, అందుకే నీతో అలా మాట్లాడాను, కావాలి అని అయితే కాదు. మీ తప్పు మీరు ఇప్పుడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడు నేను చేసేది ఏమీ లేదు. అయినా మీరు నా దగ్గరకు వచ్చి ఇలా నాకు క్షమాపణ చెప్పాలి అని నేను ఏ రోజూ కోరుకోలేదు. నాకు ఇక్కడ చాలా హాయిగా ఉంది. నా పిల్లలతో కలిసి నేను సంతోషంగా బ్రతుకుతున్నాను. అయినా ఇప్పుడు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో ముందు ఆ విషయం చెప్పండి చాలు, ఇక మిగతా మ్యాటర్ అంతా ఎందుకు అని అన్నది. జగతి గట్టిగా గాలి పీల్చుకొని వదిలి, నీకు నిజం తెలిసింది అని అంటున్నా, ఇక నేను కూడా నీకు వివరంగా చెప్పవలసిన అవసరం కూడా లేదు. నువ్వు మా అన్నయ్య కూతురువి, చిన్నప్పుడు మా నుంచి తప్పిపోయావు. అప్పటి నుంచి నీ గురించి మేము ఎంతో వెతుకుతూ ప్రయత్నిస్తూనే ఉన్నాం, కానీ మాకు తెలియనే లేదు. తీరా నువ్వు తెలిసి నువ్వే మే మా మేనకోడలు అని నీ దగ్గరకు చేరుకునే సమయానికి నువ్వు మాకు కనపడకుండా ఇదిగో ఇక్కడ బెంగళూరు వచ్చేసావు. నిన్ను మా ఇంటికి కాదు కాదు మన ఇంటికి తీసుకుని వెళ్ళటానికి నేను ఇదిగో నీకోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. నీకోసం అక్కడ మన ఇంటిలో అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. నీ గురించి తలుచుకొని ప్రతి క్షణం ప్రతి ఒక్కరూ బాధపడుతూనే ఉన్నారు అని అన్నది జగతి. సారీ మేడం, నాకు నిజం ఎప్పుడో తెలిసింది, కానీ నేను అప్పుడే అక్కడికి రావాలి అని అనుకోలేదు, ఆ ఇంట్లో బ్రతకాలి అని కోరుకోలేదు. అటువంటిది ఇప్పుడు మాత్రం మీరు ఇలా వచ్చి నన్ను అడిగితే నేను వస్తాను అని అనుకుంటున్నారా? నేను మీ ఇంటికి వచ్చేది అనేది మాత్రం అస్సలు జరగదు. ఎలా ఒకప్పుడు నేను లేను అనుకుని మీరు ఎలా బ్రతికారో ఇప్పుడు కూడా అలానే బ్రతకండి. నేను అసలు భూమి మీదే లేను అనుకోండి. నేను వచ్చి మీ జీవితాల్లో సంతోషాన్ని దూరం చేయాలి అనుకోను అని చాలా సింపుల్గా తేల్చి చెప్పేసింది తను జగతితో రాను అని.
జగతి బాధగా, నా వల్లే కదా నువ్వు రాను అంటున్నా, నేను అన్ని మాటలు అనబట్టే కదా నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది. ఒకవేళ నేనే నీకు ఇష్టం లేకపోతే ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. ఇన్ని సంవత్సరాల నుంచి నా అన్నయ్య వదిన పడిన బాధని నువ్వు మాత్రమే తీర్చగలవు. నేను అన్న మాటలని మన్నించి మా అన్న వదిన బాధకి విముక్తి కలిగించవా అని ప్రాధేయపడింది జగతి. ఫస్ట్ టైం ఆమె ఒకరిని ఇలా రిక్వెస్ట్ చేయటం. అప్పుడే ఇంటిలోనికి వస్తూ ఉన్న గౌతమ్ ఆ మాటలు విని, ఎవరికి ఆంటీ విముక్తిని కలిగించాలి అని చెప్తున్నారు అంటూ వచ్చి మేఘన పక్కన కూర్చుంటాడు. మేఘన ఏమీ మాట్లాడకుండా గౌతమ్ చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళి పక్కన పెట్టి గౌతమ్ కోసం వాటర్ కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. జగతికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఉన్న విషయం చెప్పాలా వద్దా అని ఆలోచనలో పడింది. గౌతమ్ వాటర్ కొంచెం తాగి కాఫీ తాగుతూ, చెప్పండి ఆంటీ, ఏంటో అడుగుతున్నారు మేఘనని. అయినా మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చారు? మా పేరెంట్స్ కూడా మీతో పాటే వచ్చారా? లేదంటే మీరు వేరే ఏదైనా పని మీద వచ్చి ఇక్కడికి మమ్మల్ని కలవటానికి వచ్చారా అని అడిగాడు. జగతికి ఇక గౌతమ్కి విషయం చెప్పక తప్పదు అన్నట్లుగా అనిపించి గట్టిగా గాలి పీల్చుకుని వదిలి స్థిర నిర్ణయానికి వచ్చి, తను నా మేనకోడలు అంటూ మేఘనని చూపించి, చిన్నప్పుడే మా నుంచి తప్పిపోయింది, తనే నా మేనకోడలు అని తెలిసి తన దగ్గరకు వచ్చే సమయానికి తను బెంగళూరు వచ్చేసింది. తన గురించి తెలిసి ఇదిగో ఇప్పుడు నేను ఇక్కడికి మీ దగ్గరికి వచ్చాను అని అన్నది. కాఫీ తాగుతున్న గౌతమ్ ఒక్కసారిగా పొరబోయి, ఏం మాట్లాడుతున్నారంటే తను మీ మేనకోడలేంటి అంటే నరేష్ అంకుల్కి వర్ష ఒక్కటే కదా కూతురు, మరి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అయోమయంగా అడిగాడు. జగతి బాధగా, కాదు వర్ష ఒక్కటే కాదు, వర్ష కంటే కూడా ముందు ఒక అమ్మాయి పుట్టింది, తనే మేఘన. ఆ విషయం మేఘనకు కూడా తెలుసు. కానీ తను మాత్రం తన తల్లిదండ్రుల దగ్గరకు రావటానికి సుముఖంగా లేదు. అందుకే తనని వేడుకుంటున్నాను, నా అన్నయ్య వదిని బాధ తీర్చమని, వాళ్ళ దగ్గరకు రమ్మని. గౌతమ్కి ఆశ్చర్యంగా అనిపించి, ఏంటి మేఘన, ఆంటీ చెప్పేది నిజమేనా అని అడిగాడు. మేఘన, నిజమే, నాకు బెంగళూరు రావటానికి కొన్ని రోజుల ముందుగానే ఈ నిజం తెలిసింది అని చెప్పింది. ఎలా తెలిసింది నీకు అని అడిగారు. నేనే తన కూతురు అన్న అనుమానంతో నరేష్ గారు డిఎన్ఏ టెస్ట్ చేయించారు నాకు ఆయనకి. అలా విషయం తెలిసింది. ఒకరోజు ఆయన క్యాబిన్లోనికి నేను వెళ్తే అక్కడ రిపోర్ట్స్ ఉన్నాయి. పొరపాటున నా చెయ్యి తగిలి కింద పడిపోతే అవి ఏంటో అనుకుని పైన పెడుతూ ఉండగా రిపోర్ట్స్ చూసి నేను ఆశ్చర్యపోయాను. నాకు అప్పుడే అర్థమయ్యింది. అప్పటికి కూడా నాలుగైదు సార్లు నన్ను నరేష్ గారు చాలా అడిగారు, మీ అమ్మ నాన్న వచ్చి పిలిస్తే నువ్వు వెళ్తావా వెళ్ళవా, వాళ్ళని చూడాలి అని నీకు ఉందా లేదా అని. కానీ నేను రాను వెళ్ళను అని చెప్పేశాను. ఆ రోజు ఆయన ఎందుకో కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. అప్పుడు నాకు తెలియలేదు, తర్వాత అర్థమయ్యింది. నేను తన కూతురు కాబట్టి ఇలా మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేక అలా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు అని. నన్ను వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు అని నాకు అప్పుడే అర్థమయ్యింది అని అన్నది. అన్నీ తెలిసి కూడా నువ్వు నీ తల్లిదండ్రులని బాధ పెడుతూ ఇంత దూరం ఇక్కడికి వచ్చావా అని ఒకంత కోపం ఒకంత ఆశ్చర్యంతో అడుగుతాడు గౌతమ్. మేఘన ఆ మాటకి ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా తలదించుకుంది. జగతి మాట్లాడుతూ, నేను సమాధానం చెప్తాను గౌతమ్ నువ్వు అడిగిన క్వశ్చన్కి అని అన్నది. గౌతమ్ ఆశ్చర్యంగా, మీరు చెప్తారా? తను ఇంటి నుంచి బయటకు వెళ్ళటానికి మీకేంటి సంబంధం? మీరు ఇంకా ఇంటికి తీసుకుని వెళ్ళటానికి కదా ఇక్కడికి వచ్చింది అని అడుగుతాడు. ఉంది, మా ఇద్దరికి సంబంధం ఉంది. ఎందుకంటే తను ఆకాష్ని ప్రేమిస్తుంది. నాకు ఆకాష్ వర్ష పెళ్లి చేసుకోవటం ఇష్టం. కానీ వాళ్ళిద్దరి మధ్యలోనికి ఎవరు వచ్చినా కూడా నాకు ఇష్టం లేదు. అందుకే మేఘన వాళ్ళిద్దరి మధ్యలోనికి వస్తుంది ఏమో అని భయంతో తనను దూరంగా ఉండమని చెప్పాను. అందుకే తను ఆ ఇంటిలోనికి రావటానికి ఇష్టం చూపించటం లేదు. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏమిటి అంటే ఆకాష్ వర్ష ఇద్దరికీ కూడా పెళ్లి జరగలేదు, ఆగిపోయింది అని అన్నది. ఆకాష్ వర్ష ఇద్దరికీ పెళ్లి జరగలేదు అనేసరికి మేఘన గౌతమ్ ఇద్దరి ఫేస్లో కూడా ఒక్కసారిగా ఒక చిన్న మెరుపు వచ్చి మాయమైపోయి, ఏంటి పెళ్లి జరగలేదా? ఎందుకు? ఏమిటి అసలు ఏం జరిగింది? పెళ్ళి ఎందుకు జరగలేదు? ఎందుకు ఆపేశారు అని ఇద్దరు ఒకేసారి జగతిని అడుగుతారు. జగతి బాధగా, ఎందుకంటే ఆకాష్ మేఘనని ప్రేమిస్తున్నాడు. మనసులో మేఘనని పెట్టుకుని వర్ష మెడలో తాళి కట్టలేక పీటల మీదే పెళ్లి ఆపేశాడు. వర్ష కూడా ఆకాష్ ప్రేమను అర్థం చేసుకొని తను కూడా ఆకాష్ ప్రేమ గెలవాలి అని పక్కకు తప్పుకుంది. గౌతమ్ మేఘన ఇద్దరూ కూడా మౌనంగా ఉంటారు. వాళ్ళ మనసులో ఏదో చిన్న ఆనందం, వాళ్ళు ప్రేమించిన వాళ్ళకి పెళ్లి జరగలేదు అని, వాళ్ళ ప్రేమించిన వాళ్ళు వాళ్ళ జీవితంలోనికి వస్తారు అని మనసులో అనిపించటంతో. జగతి బాధగా, నువ్వైనా చెప్పు గౌతమ్ తనకి, తను మా ఇంటికి వస్తాను అంటే నే తిట్టను. నిజమే, నేను తనని తిట్టాను. అందుకే తను నా ఇంటిలోనికి అడుగు పెడతాను అంటే నేను హ్యాపీగా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని అన్నది. గౌతమ్, అంటే మీరు చెప్పేది ఏమైనా కరెక్ట్గా ఉందా? తను ఇంటిలోనికి అడుగు పెట్టిన తర్వాత మీరు ఇంటి నుంచి బయటకు వెళితే అప్పుడు ఇంకా తనని ఎన్ని మాటలు అంటారు? ఇంటిలోనికి ఏమంటా అడుగు పెట్టిందో మీరు బయటకు వెళ్ళిపోయారు అని మరలా ఆ నింద కూడా మేఘనా మీదే పడుతుంది కదా. ఆ నింద తనకు ఎందుకు? సరే, తను అక్కడికి వస్తే తన ఇష్ట ప్రకారమే అంతా కూడా జరుగుతుంది. ఆఖరికి తను ప్రేమించిన ఆకాష్తో పెళ్ళి కూడా అని అంటుంది జగతి. మేఘన, ప్లీజ్ మేడం, నాకు ఆ ఇంటికి రావటం ఇష్టం లేదు, అందుకే నిజం తెలిసినా కూడా నేను సైలెంట్గా పక్కకు వచ్చేశాను. ఇప్పుడు మీరు ఆకాష్కి వర్షకి పెళ్ళి జరగలేదు అని చెప్పినా ఇంకా వేరే కారణం చెప్పినా కూడా నేను ఆ ఇంటికి రావటానికి మాత్రం సుముఖంగా లేను అని చెప్పేసి తన రూమ్లోనికి స్పీడ్గా వెళ్ళిపోయింది. కనీసం వెనక్కి తిరిగి కూడా జగతి గౌతమ్ వైపు చూడలేదు. గౌతమ్ వెళ్తున్న మేఘనని, మేఘన ఒకసారి ఆంటీ చెప్పేది వినొచ్చు కదా, తన బాధని అర్థం చేసుకోవచ్చు కదా, నువ్వు మాట్లాడకుండా అలా వెళ్ళిపోతే ఎలా అని అంటున్నా కూడా మేఘన పట్టించుకోలేదు. జగతి బాధగా, పర్వాలేదులే గౌతమ్, ఒక రోజంతా నేను ఇక్కడే ఉంటాను, ఖచ్చితంగా తను ఒప్పుకుంటుంది నాకు తెలుసు, సరే ఇక నేను బయలుదేరుతాను, మరలా రేపు ఉదయాన్నే వస్తాను అని అంటుంది. గౌతమ్ కూడా, అదేంటంటే ఇక్కడ వరకు వచ్చి మా ఇంట్లో ఉండకుండా బయట ఎక్కడో ఉంటారా, ఎందుకు మీరు భోజనం చేశారా లేదా అని అడుగుతాడు. జగతికి ఏం చెప్పాలో అర్థం కాక అవును కాదు అన్నట్లుగా తల అటూ ఇటూ ఊపుతూనే ఉంటుంది. గౌతమ్ అది అర్థం చేసుకుని, మేఘన వంట బాగా చేస్తుంది, రండి తిందాం మన ఇద్దరం కలిసి అని జగతికి గౌతమే వడ్డించి తను కూడా వడ్డించుకొని ఇద్దరూ జరిగిన విషయాలు అన్నీ కూడా మాట్లాడుకుంటూ భోజనం తినటం ముగించారు. అలా ఇద్దరూ తినటం అయిపోయిన తర్వాత జగతికి ఒక రూమ్ చూయించి మరలా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని మేఘన దగ్గరకు వెళ్ళిపోతాడు గౌతమ్. మేఘన బాల్కనీలో నిలబడి ఆకాశంలో సగంగా కనిపిస్తూ ఉన్న ఆ చంద్రుడి వైపు చూస్తూ ఉంటుంది, తన మనసులో జరుగుతున్న బాధని బయటకు ఎక్స్ప్రెస్ చేయలేక. ఏంటి మేఘన నువ్వు అలా వచ్చేస్తే ఏంటి అర్థం అంటూ మేఘన దగ్గరకు వస్తాడు గౌతమ్. మేఘన నుండి ఎటువంటి సమాధానం రాదు. ఆమె మౌనంగా ఆ చంద్రుడి వైపే చూస్తూ ఉంది. సర్లే నువ్వేదో బాధలో అంతకు మించి ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నావు, కనీసం భోజనం కూడా చేయకుండా వచ్చేసావు, ఇలా భోజనం చేయకపోతే ఎలా, నీకోసం నేనే తీసుకుని వచ్చాను, రా కూర్చో తిందువు అంటూ అక్కడే ఉన్న చైర్స్లో మేఘనని కూర్చోబెట్టి తను కూడా ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని ఆమెకు ప్లేట్ అందిస్తాడు. గౌతమ్ నాకు ఇప్పుడు తినాలి అని లేదు, ప్లీజ్ నాకు వద్దు అంటూ ప్లేట్ పక్కకు జరిపింది. అలా అంటే ఎలా, కొంచెమైనా తిను మేఘన, నా కోసం ఎదురు చూస్తూ తినకుండా అయితే అంతే ఉంటావు, సడన్గా ఇలా జరిగేసరికి నీ మనసు అది తీసుకోలేక ఇలా బాధపడుతూ ఫుడ్ వద్దు అని చెప్తే ఎలా చెప్పు, కడుపు నిండా తిని నిద్రపో హాయిగా, రేపు ఉదయం ఈ విషయం గురించి మనం ఆలోచిద్దాం అని అన్నాడు. ప్లీజ్ గౌతమ్ నన్ను కాసేపు ఒంటరిగా వదిలేయ్, నేను ఏం మాట్లాడాలి అనుకోలేదు, మాట్లాడాలి అనుకోవటం లేదు, ఫుడ్ కూడా తినాలి అనిపించటం లేదు అని అన్నది. అయినా కూడా గౌతమ్ వదిలిపెట్టకుండా ఆమెకు బలవంతంగా భోజనం తినిపిస్తాడు.
సరే ఇక తిన్నావు కదా, నీ ఇష్టం, ఎంతసేపైనా ఆలోచించుకో. కానీ నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కాదు. కానీ అక్కడ మాత్రం నువ్వు దూరం అయ్యావు అని ఆంటీ అంకుల్ ఎంత బాధపడుతున్నారో అనేది మాత్రం నువ్వు అర్థం చేసుకో. అది నువ్వు కల్లారా చూసే ఉంటావు కదా. నాకైతే ఈ విషయాలు ఏమీ తెలియదు కాబట్టి నేనేమీ చెప్పలేను. ఇక వాళ్ళ బాధ గురించి నువ్వు వాళ్ళకు దగ్గరైతే వాళ్ళు నీకు పంచే ప్రేమ గురించి నేను నీకు సపరేట్గా చెప్పవలసిన అవసరం లేదు. ఇక నీ ఇష్టం, నీ నిర్ణయం అని చెప్పి అప్పటికే వర్క్ చేసి అలసిపోయి నిద్రపోతూ ఉన్న పిల్లల పక్కన వచ్చి కూర్చో పడుకొని నిద్రపోతాడు గౌతమ్. మేఘన మాత్రం అక్కడే చైర్లో కూర్చొని ఆలోచిస్తూనే ఉంటుంది. తనకు ఏం నిర్ణయం తీసుకోవాలి అనేది అర్థం కాదు. అలానే చైర్లో వెనక్కి వాలి నిద్రపోతుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ.